ఎన్నికల పోలింగ్కి 24 గంటల ముందు జగన్మోహన్ రెడ్డికి తన తల్లి vijayamma ఒక భారీ షాక్నైతే ఇచ్చింది. ఏదైతే ఇప్పటి వరకు YS Sharmila ఒక వైపున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి తన ఎన్నికల ప్రచారంలో తన అన్న జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యొద్దు అంటూ ఒక వైపున ప్రచారం చేస్తూ ఉంది. ఇంకో వైపున సునీతారెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె, ఆమె కూడా కడప జిల్లాలో పర్యటనలు చేస్తూ అలాగే హైదరాబాద్లో మీడియా సమావేశాలు పెట్టి ముఖ్యంగా పులివెందుల మొదలుకొని కడప జిల్లా మొత్తం కూడా షర్మిల గారి కోసం కడప పార్లమెంట్ పరిధిలో ఆవిడ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ తన అన్నకు అంటే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు, నా అన్న హంతకులకి టికెట్లు ఇస్తాడు, నా అన్న హత్య రాజకీయాల్ని ప్రోత్సహిస్తా ఉన్నాడు, కాబట్టి నా అన్నకి ఓటు వేయొద్దు, నా అన్న పార్టీలో అభ్యర్థులకి ఓటు వేయొద్దు అంటూ వాళ్ళు ఏదైతే గనక ఇప్పటికే కొన్ని ప్రచారాలు చేస్తూ ప్రకటనలు కూడా చేస్తూ ఉన్నారో, ఈ క్రమంలో తాజాగా vijayamma కూడా ఏదైతే కొద్ది రోజుల క్రితం ఉన్న ఫలంగా అమెరికా వెళ్ళిపోయినటువంటి vijayamma తన మనవడు రాజారెడ్డి దగ్గరికి, షర్మిల కొడుకు దగ్గరికి వెళ్ళిపోయినటువంటి vijayamma ఎన్నికల ముందు ఆవిడ విడుదల చేసినటువంటి ఒక వీడియో అయితే మాత్రం ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఏదైతే తన బిడ్డ జగన్మోహన్ రెడ్డికి ఓటు వెయ్యొద్దు అంటూ ఆవిడ ఒక వీడియోనైతే గనక విడుదల చేశారు. మరి ఆ వీడియో ఒక్కసారి చూసి దానిపైన ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ఏ రకమైనటువంటి చర్చ జరుగుతోంది అనేటువంటిది కూడా క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇదే ఆ వీడియో చూస్తా ఉన్నాం కదా.
Vijayammaను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తూ ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
ఏదైతే 2019 ఎన్నికల వరకు కూడా జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తేవాలి, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలి అని చెప్పి ఎంతగానో పాటుపడినటువంటి వ్యక్తుల్లో vijayamma ఒకళ్ళు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినటువంటి క్రమం నుంచి కూడా ఏదైతే అక్రమాస్తుల కేసు, తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేశాడో ఆ కేసు విషయంలో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పటికీ ఒకవైపు నా పార్టీ బాధ్యతలన్నీ కూడా షర్మిల, vijayamma వీళ్ళిద్దరూ తమ భుజాలపై వేసుకుని పార్టీని ముందుకు తీసుకెళ్లారు. ఇక జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 2014లో కానీ 2019లో కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం కోసం రాష్ట్రమంతా కూడా కాళ్ళకి బలపాలు కట్టుకుని తిరిగారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయండి, జగన్మోహన్ రెడ్డిని గెలిపించండి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారాలు కూడా చేసినటువంటి ఇదే vijayamma, ఇదే షర్మిల ఈ రోజున 2019 తర్వాత చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కావచ్చు, ఆ పరిస్థితులు కావచ్చు, ఏదైతే కుటుంబంలో వచ్చినటువంటి విభేదాలు, ఆస్తి తగాదాలు ఇవన్నీ కూడా ప్రచారంలో ఉన్నాయి కదా. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి Vijayamma షర్మిలకి మధ్యన కూడా కొంత గ్యాప్ అయితే వచ్చినటువంటి పరిస్థితి. దీనిపైన ఎన్నో కథనాలు వచ్చినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఒక స్పష్టత లేదు. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నటువంటి క్రమంలో రాజకీయ పరిణామాలన్నీ కూడా, అంటే సమీకరణాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మారుతూ వచ్చాయి. ఈ క్రమంలోనే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఇక మరోవైపున చూస్తే Vijayamma పట్ల వైసీపీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు కూడా ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే ఆవిడకి ఆ పార్టీలో గౌరవ అధ్యక్షురాలు పదవి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్లీనరీ పెట్టి ఆ ప్లీనరీ సమావేశంలో ఆవిడతోటి ఆ పదవికి కూడా బలవంతంగా రాజీనామా చేయించారు. ఆ రోజున ఆ సభలో ఆ వేదిక పైనే ఆవిడ కంటతడి పెట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం కదా. ఈ క్రమంలో ఆ పదవికి రాజీనామా చేసిన తర్వాత ఆవిడ తిరిగి తెలంగాణ వచ్చేసి హైదరాబాద్లో తన కూతురు పంచనే ఉంటా ఉన్నారు. ఇక ఆ తర్వాత షర్మిల గారు వైఎస్ఆర్టీపీ పెట్టడం, ఆ రోజున ఏదైతే Vijayamma గారు కూడా ఆ పార్టీకి తన మద్దతు ఇస్తున్నట్లుగా తన ప్రయాణం ఇక పైన తన కుమార్తెతో ఉంటుంది అని చెప్పారు. తరువాతి పరిణామాల్లో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరడము, ఆంధ్రప్రదేశ్కి పీసీసీగా రావటం, ఈ క్రమంలో Vijayamma గారి మద్దతు ఎవరికి ఉంటుంది అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి సంబంధించి మేమంతా సిద్ధం అనేటువంటి ఆ బస్ యాత్ర నిర్వహించేందుకు ఏదైతే ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించాడో ఆ రోజున కూడా Vijayamma గారు అక్కడ కనిపించారు. ఇడుపులపాయలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర అక్కడ కనిపించి తన బిడ్డను ఏదైతే గనక ఎన్నికల ప్రచారానికి సాగనంపుతున్నట్లుగా వైసీపీ అయితే మాత్రం కొన్ని ఫోటోలు తీసి కొన్ని వీడియోలు తీసి ఆ వీడియోల్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. అయితే అంతకు ముందు కూడా మనం చూస్తే షర్మిల కుమారుడి ఏదైతే ఎంగేజ్మెంట్ కార్యక్రమంలో కూడా ఆ రోజున కూడా విజయమ్మతోటి ఎంతో ఆప్యాయంగా జగన్మోహన్ రెడ్డి పలకరిస్తున్నట్లుగాను, వీళ్ళిద్దరి మధ్యన ఇంకా మంచి సంబంధాలే కొనసాగుతున్నాయి అనేటువంటిది ప్రజల్లోకి తీసుకెళ్దామని వైసీపీ ఎన్నో కుట్రలు చేసింది, దానికి సంబంధించి ఎన్నో ప్రచారాలు చేసుకుంది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రం షర్మిల గారు పీసీసీ అధ్యక్షురాలుగా వచ్చిన తర్వాత మరి Vijayamma గారి మద్దతు ఎవరికి ఉంటుంది అనేటువంటిది మాత్రం పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఇటీవల మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభించినప్పుడు, ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించినప్పుడు ఆ రోజున ఫోటోలు వీడియోలు రిలీజ్ చేశారు. ఆ తర్వాత Vijayamma గారు షర్మిల గారు బస్సు యాత్ర ఏదైతే కనుక తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తున్నటువంటి సమయంలో అప్పుడు కూడా Vijayamma గారు వెళ్ళి ఆవిడకి కూడా మద్దతు తెలిపారు. కానీ ఎవరి వైపు ఉన్నారు అనేటువంటిది మాత్రం అందరికీ ఒక $1 మిలియన్ క్వశ్చన్గా మిగిలిపోయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఏదైతే Vijayamma విడుదల చేసినటువంటి ఈ వీడియో ఉందో ఈ వీడియోతో మాత్రం స్పష్టమైపోయింది, జగన్మోహన్ రెడ్డికి ఆవిడ మద్దతు లేదు, ఆవిడ మద్దతు అంతా కూడా కూతురు షర్మిలకే ఇస్తున్నారు. ఈ క్రమంలోనే ఆవిడ చెప్తా ఉన్నారు కదా, ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారి ముద్దు బిడ్డగా రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధమైనటువంటి పరిపాలన అయితే అందించారో ఆ రకమైనటువంటి పరిపాలనని కడప జిల్లా ప్రజలకు, కడప పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా షర్మిల గారు అందిస్తారు. కాబట్టి షర్మిలకి ఓటేసి గెలిపించండి అంటే దాని అర్థం ఏమిటి? జగన్మోహన్ రెడ్డికి ఓటు వెయ్యొద్దు అని. జగన్మోహన్ రెడ్డి నిలబెట్టినటువంటి అభ్యర్థి ఎవరు మరి? అవినాష్ రెడ్డికి ఓటు వెయ్యొద్దు అని చెప్పి స్పష్టంగా చెప్పినట్లే కదా ఈ అంశం. ఇదే ఈ రోజున ప్రస్తుతం ఎన్నికలకి పోలింగ్కి కరెక్ట్గా 24 గంటల ముందర జగన్మోహన్ రెడ్డికి vijayamma చావు దెబ్బగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ దెబ్బతోటి జగన్మోహన్ రెడ్డి ఓటమి మాత్రం తథ్యం. కడప పార్లమెంట్లో అవినాష్ రెడ్డి ఓడిపోవడం ఖాయం. అదేవిధంగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోవడం ఖాయం. ఎందుకంటే ఆవిడ ఏదైతే ఇప్పటికే ఒకవైపున షర్మిల గారు, సునీతారెడ్డి గారు వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు, ఓటు వేయొద్దు అంటూ ఆ పార్లమెంట్ పరిధిలో తిరుగుతూ ఉన్నారు. రాష్ట్రమంతా కూడా ఇదే ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తల్లి కూడా వచ్చి నా బిడ్డకి ఓటు వేయొద్దు అని చెప్తా ఉంది అంటే ఇది మాత్రం రాష్ట్రం అంతటా కూడా పూర్తిగా చర్చ జరుగుతుంది. ఇక రేపు ఎన్నికల్లో ఏదైతే పోలింగ్లో ప్రజలు కూడా తమ ఓటు రూపంలో జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రం ఖచ్చితంగా బుద్ధి చెప్పబోతా ఉన్నారు. బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులకి ఈ వీడియో దారి తీస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.